హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదర సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? మీరు, మీ బిడ్డలు, మీ కుటుంబాలన్నీ దేవుని సంరక్షణలో ఆయన రెక్కల నీడలో భద్రపరచబడుదురు కాక. ఈరోజు జీవాహారము రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చునుగాక. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల కింద ఆశ్రయము పొందుటకు నీవు వచ్చినందున ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. హల్లెలూయా. దేవుడు మీ అందరికీ సంపూర్ణమైన బహుమానమిచ్చులాగున మీరందరూ యెహోవా రెక్కల నీడలోకి వచ్చుదురు కాక. ఆమేన్. ఈ యొక్క వాక్యము బోయజు రూతుతో చెప్తున్నాడు. రూతు ఎటువంటి స్త్రీ అండి? తన జీవితం మీద ఎటువంటి హోప్ లేని ఒక స్త్రీ, సమస్తాన్ని పోగొట్టుకున్న స్త్రీ. ఇద్దరు స్త్రీలు కలిసి ఆ, తన అత్తతో పాటు తన కోడలుగా ఇద్దరు స్త్రీలుగా ఉట్టి చేతులతో మోయాబు దేశంలో నుండి ఇస్రాయేల్ దేశమునకు వచ్చారు. నయోమికి కోడలుగా మాత్రమే కాదు, తన భర్తకు భార్యగా మాత్రమే కాదు, ఒక గృహిణిగా మాత్రమే కాదు, కానీ ఒక వ్యక్తిగా రూతు యొక్క సంపూర్ణమైన వ్యక్తిత్వం మనము ఇక్కడ చూడవచ్చు. ఆమె ఏమి ఎవరి దగ్గర ఆశ్రయం కోరి వచ్చింది? యెహోవా దగ్గర ఆశ్రయం కోరి వచ్చింది. మనందరికీ ఆయనే కొండ, కోట, ఆశ్రయ దుర్గము. ఆ విషయాన్ని రూతు గట్టిగా నమ్మింది తన అత్త క్రియల ద్వారా, విశ్వాసము ద్వారా. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఈ యొక్క విషయాన్ని చదువుతున్నప్పుడు మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఇతరులు మన పట్ల మంచి కార్యములు జరిగించినప్పుడు, దేవుని క్రియలను కనపరిచినప్పుడు మనము వారిని హృదయపూర్వకంగా బ్లెస్ చేయాలి, ఆశీర్వదించాలి. ఒకవేళ ఈ యొక్క రూతు పాత్రలో మనల్ని మనం చూసుకున్నట్లయితే, లేదా మన ఇంట్లో వారిని ఎవరైనా చూసినట్లయితే మన హృదయం ఏ విధంగా స్పందిస్తుంది? నిజానికి ఇటువంటి స్త్రీ మన ఇంటి దగ్గర కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ ఏ విధంగా మాట్లాడతారు తెలుసా? నష్టజాతకురాలు, దరిద్రము, అస్సలు ఏమాత్రము ఆ, దేవుని కృపలేనటువంటి స్త్రీ, అందుకే సమస్తాన్ని పోగొట్టుకున్నది అని మాట్లాడతారు. అందుకే నయోమి కూడా అంటది కదా, నన్ను నయోమి అని పిలవకండి, నన్ను మారా అని పిలవండి. నేను అన్ని గలదానినై ఇక్కడి నుంచి వెళ్ళాను, అన్నీ పోగొట్టుకొని ఒట్టి చేతులతో రిక్తహస్తురాలిగా ఇక్కడికి వచ్చాను అంటుంది బాధతో. నిజంగా. కానీ ఇక్కడ రూతును చూసే విధానము బోయజు ఎంత ఆశీర్వాదకరంగా ఉన్నదో చూడండి. ఆమె ప్రవర్తనను బట్టి ఆమెను గుర్తించాడు.
యవ్వనస్తులనేమి, ఇక తనకంటే వయసులో సమానమైన వారినేమి వెంబడించక తన యవ్వనాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ దేవునికి నమ్మకంగా ఉండడాన్ని బట్టి బోయజు రూతును, ఆమె క్రియలను, దేవుని ఎదుట తను ఆశ్రయం పొందడానికి వచ్చిన విధానాన్ని, అన్యురాలయుండి ప్రభువును నమ్ముకున్న ఆ యొక్క విశ్వాసతను బట్టి ఆమెను ఆమెను బోయజు ఎంతగానో ఆశీర్వదిస్తున్నాడు. బోయజు జీవితంలో ఆ ఆశీర్వాదాలను చూశాడు గనుకనే తన తల్లి ద్వారా, ఎందుకనగా బోయజు రాహాబు సంతానము కనుక దేవుని యొక్క కాపుదల ఎటువంటిదో, దేవుని యొక్క రెక్కల నీడలో ఆశ్రయం పొందిన వారికి ఎటువంటి మేలులు కలుగుతాయో ఎరిగిన వ్యక్తిగా దేవుని గొప్పతనాన్ని కొనియాడుతున్నాడు. ఇక్కడ ముప్పై ఆరవ కీర్తన ఏడవ వచనంలో కీర్తనకారుడు ఈ విధంగా అంటాడు, దేవా, నీ కృప ఎంత అమూల్యమైనది, మానవ జాతి పిల్లలు నీ రెక్కల నీడలో ఆశ్రయము పొందుతారు అని. ఎంత ధన్యకరమైన మాట కదండి. నిజముగా ఆయన కృప ఎంతో అమూల్యమైనది. ఆయన రెక్కల నీడలోనికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎంతో అభివృద్ధి చెందుతారు. జీవితాంతము వారి జీవితము సాక్ష్యముగా ఉంటుంది అనేక మందికి. వారు చరిత్రలో ఒకరిగా మిగిలిపోరు, కానీ చరిత్రను తిరగరాసేవారిగా, చరిత్రలో నిలిచిపోయేవారిగా అనేకులకు మాదిరికరంగా నిలవబడతారు. రూతు వలె, రాహాబు వలె, నయోమి వలె, బోయజు వలె. హెబ్రీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో సెలవిచ్చినట్లుగా దేవుడు మన క్రియలను, మన యొక్క కార్యములను మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు కాదు. నీతి క్రియలు, సత్క్రియలు చేయుట దేవుని ఎదుట ఎంత ఉత్తమమైన విషయమో జ్ఞాపకం చేసుకోనండి. సత్క్రియలు చేయుట యందు అలసిపోకుండా దేవుని ఎదుట కొన్ని అయినా సాక్ష్యంగా ఉన్నట్లుగా ఆయన సన్నిధిలో జీవితం. దేవుడు ఈ యొక్క వాక్యంను మీ యొక్క హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపచేసుకును గాక. ఆమేన్. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీకు వందనాలు తండ్రి. రూతును ఆశీర్వదించినట్లుగా తండ్రి మీ ఎదుట సత్క్రియలు చేయు ప్రతి బిడ్డను ప్రభు మీ రెక్కల నీడలో సురక్షితముగా ఉండునట్లుగా ప్రభు సంపూర్ణమైన బహుమానములు ఇచ్చినట్లుగా వారిని దీవించి ఆశీర్వదించండి. మీ ఎదుట నుంచి పొందుకున్నవి ప్రభు ఎన్నటెన్నటికీ ఆశీర్వాదములు తండ్రి. రూతును అనేకులకు మాదిరికరముగాను తన సంతానములో ప్రభువ యూదా గోత్రములో తండ్రి మీరు చేర్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువ. రూతు సంతానము ద్వారా, దావీదు సంతానము ద్వారా ప్రభువ మీరు ఈ లోకంలోనికి వచ్చుటకు అయా రూతును మీరు సిద్ధపరచుకున్నారు. అలాగే ప్రభువ మా యొక్క క్రియలు, మా యొక్క విశ్వాసము నీ యందు ఇదే విధముగా ఉండుటకు సహాయం చేయమని, మా ద్వారా మీరు మహిమ పొందుటకు మమ్మల్ని సిద్ధపరచమని, ప్రభువా మీ యందు మీ పట్ల నమ్మకంగా ఉండునట్లుగా దీవించి ఆశీర్వదించమని ప్రతి కుటుంబమును పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a blessed day.